హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. I hope మీరు కూడా సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు నాకు ఒక సందేహం వచ్చిందండి. నిన్న మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చి నన్ను ఒక డౌట్ అడిగిందనమాట. ఆ డౌట్ ఏంటంటే, మనకు నచ్చినట్లు మనం ఉండాలా లేదా ఇతరులు బాధపడతారని వాళ్ళకు నచ్చినట్లు అడ్జస్ట్ అవుతూ ఉండాలా అని అడిగింది ఆవిడ. మీకు కూడా ఈ డౌట్ ఉందా? అయితే తెలిసిన వాళ్ళు ఏది మంచిదో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈరోజు మీకు ఒక చిన్న కథ అయితే చెప్తాను. ఇంకా లేట్ ఎందుకు, స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? ఒక క్లాస్లో రవి, నందు, శ్రీను, నానే అనే స్నేహితులు ఉండేవాళ్ళు. ఒకరోజు స్కూల్లో వాళ్ళ క్లాస్ టీచర్ ఒక అందమైన బొమ్మ వేసి దానికి మంచి రంగులు కూడా వేసుకుని తీసుకురమ్మన్నారు. ఎవరి డ్రాయింగ్ బాగుంటే వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా ఉంటుందని చెప్పారు. నందు, శ్రీను, నాని దగ్గర రంగులున్నాయండి, కానీ రవి దగ్గర రంగులు లేవు. రవి సాయంత్రం ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మని అడిగితే డబ్బులు లేవు అనింది. చాలా మారం చేశాడు, గొడవ కూడా చేశాడు. అప్పుడు వాళ్ళ అమ్మకు కోపం వచ్చి, తినడానికి తిండి లేదు కానీ రంగులు కావాలంట రంగులు అని తిట్టింది. ఇప్పుడు రవి నేనేం చేయాలరా బాబు అని ఆరు బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు రవి ఇంటి బయట వాళ్ళ అమ్మ వేసిన ముగ్గుని చూశాడు. వాళ్ళ అమ్మ వేసిన ముగ్గులో పసుపు కుంకుమ చూసి వెంటనే ఒక ఆలోచన వచ్చింది రవికి. ఇంట్లోకి వెళ్ళి పేపర్ తీసుకొచ్చాడు. ఆ పేపర్ మీద ఇల్లు బొమ్మ వేసి ఆ బొమ్మలో ఉన్న ఇంటి గోడలకి ముగ్గులో ఉన్న పసుపు రంగు నీళ్ళు, ఆ బొమ్మ పైకప్పుకు కుంకుమ రంగు నీళ్ళు, ఆకాశానికి సబ్బు రంగు నీళ్ళు, కింద ఉన్న గడ్డి ఆకులకు ఆకుపసరు అద్దాడు. పేపర్ని ఎండబెట్టి మరుసటి రోజు స్కూల్కి తీసుకువెళ్ళి మాస్టర్కి చూపించాడు. టీచర్ రవిని భలే వేశావురా అని మెచ్చుకున్నాడు. అప్పుడు రవి, పెద్దయ్యాక ఇలాంటి రంగుల ఇండ్లు కట్టిస్తాను సార్ మా అమ్మకి అని చెప్పాడు. ఆ మాటలకి టీచర్ చాలా సంతోషించారు. సో ఈ కథ వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, మనం కూడా ఏదైనా సమస్య రాగానే భయపడకూడదు, బెదరకూడదు, ఉపాయం కోసం ఆలోచించాలి. టెన్షన్ అయితే అస్సలు పడకూడదండి. టెన్షన్ పడితే ఏమొస్తుంది? బీపీ తప్ప. సో అందరూ రవిలాగా తెలివిగా మార్గాలను ఎంచుకొని లైఫ్లో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి కథలతో మరిన్ని వీడియోలు తప్పకుండా చేస్తానండి. Thanks for watching. Bye bye. See you guys.